వచ్చి ఈడ తిని భోంచేసి పోతాను.
అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. నేను వచ్చేసి తిరుపతికి వెళ్తాన్నాను. నేను మా శ్రీవారు ఇద్దరు వెళ్తాన్నాము. తెల్లవారుజామున నాలుగు గంటలకు బయలుదేరినాము. అక్కడ పోయాలకే పదిన్నర అయింది. ఇంకా మరి బస్ స్టాండ్ నుంచి ఆటో పట్టుకొని డాక్టర్ దగ్గర వెళ్ళకే పదకొండు గంటలు అయింది. పదకొండు గంటల సార్ వాళ్ళ ఇల్లు ఇది. సార్ వాళ్ళ ఇల్లు. సార్ బయటికి వెళ్ళింటే ఇంకా సార్ వాళ్ళ గార్డెన్ చూడండి ఎంత బాగుందో. పచ్చని చెట్లు, మనకు పచ్చని చెట్లు చూసినా, పక్షులు చూసినా, నీళ్ళు చూసినా, పిల్లలు చూసినా చాలా ఇష్టం నాకు. ఎక్కువ ఆనందం పొందుతా నేను అట్లాంటివి చూసి. ఈ పచ్చని చెట్లలో నా దగ్గర ఉండేది చిన్నది ఉంది షో చెట్టు, ఇది అక్కడ చూపించింది. కానీ పెద్ద ఆకులది ఈ విధంగా కానీ ఉంటుందనేసి నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. మామిడి చెట్లు ఉన్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయో. ఆ మామిడి చెట్లు వచ్చేసి మామిడి చెట్లకు ఉడతలు ఉడతలు వచ్చి సార్ వాళ్ళ అమ్మగారు వచ్చేసి ఉడతలకు ఫుడ్ పెడుతుంది. అసలు పెట్టి పోతానే ఎంత బాగా తింటున్నాయో అవన్నీ చూసుకుంటా. గార్డెన్లో కరివేపాకు చెట్టు, ఇండోర్ ప్లాంట్స్ బాగున్నాయి. చీమలు చూడండి ఎంత మట్టి ఎంత తోడేసినాయో. బాగా పుట్టబెట్టేకేమో బాగా మట్టి ఎంత తోడినాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి గుండు మగ్గలు గుండు మగ్గలు ఉంటాయి మనకు, మల్లి మగ్గలు. ఆ చెట్టు ఉంది. మళ్ళీ మామిడి చెట్లు వచ్చి చాలా పెద్దగా ఉన్నాయి. పూత వేసినాయి. ఇంకా మామిడికాయలు కానీ కాస్తాయేమో చూడండి ఎంత పెద్దగా ఉందో. చాలా ఏండ్ల కింద చెట్టు కాళ్ళ మామిడి చెట్టు. బాగా చెట్లు మందారము అన్ని చెట్లు అయితేనే బాగా రకరకాలు ఉన్నాయి. బాగా గార్డెన్ కానీ బాగుంది సార్ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా సార్ బయటికి వెళ్ళింటే ఇంకా మనం ఏం చేద్దాంలే అనేసి ఇవన్నీ తీసుకుంటున్నా. ఇక్కడ చూడండి మనీ ప్లాంట్. వచ్చేటప్పుడు ఒక మొక్క కట్ చేపించుకొని తీసుకొద్దాం ఇంటికి అనుకున్నాము సార్ని అడిగేసి. కానీ మాట్లాడుకుంటా ఇంకా మెడిసిన్ గురించి మాట్లాడుకుంటా, మన ఆరోగ్యం ముందే బాగలేదు కదా అవి మాట్లాడుకుంటా ఇంకా ఆ చెట్టు కథే మర్చిపోయినాను. వీడియో వీడియో తీసేటప్పుడు నాకు గుర్తొచ్చింది, సెట్ చేసేటప్పుడు అయ్యో మొక్క అడుగుదాం అనుకొని మర్చిపోయినానే అనుకున్నాను. అది కాక ఒకే రోజే ప్రయాణం కదా, అందువల్ల ఇబ్బందిగానే అయ్యింది నాకు. గో నేను చూపించుకుంటా ఉండేది ఈ డాక్టర్ దగ్గరే. ఈ డాక్టర్ పేరు హర్షవర్ధన్ సారు. ఆయుర్వేదిక్ నేను చూపించుకునేది. నాకుండేది కీళ్ళవాతము, జాయింట్ పెయిన్స్ అంటారే, రుమటాటిస్ అంటారే, అది ఉండేది. కానీ ఇది ఉండేవాళ్ళు పై పైకి వచ్చేసి చాలా బాగా కనిపిస్తాము. నాకు ఇలాంటిది ఉందనేది కానీ నేను చెప్తేనే ఎవరికన్నా కానీ తెలిసేది. పైకి బాగా కనిపిస్తాం కానీ లోపల ప్రతి ఎమక వంపులు పోతుంది, నొప్పి వస్తుంది, ఆ విధంగా ఉంటుంది దీని లక్షణాలు. కానీ జాగ్రత్తగా మంచి ఆహారం తీసుకుంటా మెడిసిన్ వాడుతూ ఉంటే కొంచెం కంట్రోల్లో ఉంటుంది. పూర్తి అయితే బాగా కాదు, నొప్పి అయితే ఉంటుంది. ఇంకా చలికాలము, వర్షాకాలము చాలా జాగ్రత్తగా ఉండాల. చలికాలం అయితే ఇంక ఎంత జాగ్రత్తగా ఉంటే మనకు అంత మంచిది. కడుపులో బిడ్డ ఎంత జాగ్రత్తగా తల్లి ఎట్లా కాపాడుతుందో ఆ విధంగా మనం జాగ్రత్తగా ఉండాల. అందరికీ అర్థం కావాలనేసి చెప్తాను నేను. ఈ సార్ దగ్గరికి పోయినాకే నాకు బాగా అయిండేది. నాకు వచ్చి కీళ్ళవాతం పదహైదు సంవత్సరాల కింద వచ్చింది. అప్పుడు వచ్చేసి ఇంగ్లీష్ మెడిసిన్ ఎవరు ఏం చెప్తే ఆ మెడిసిన్ అంతా వాడినాము. ప్రతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలిసినాము, ఎక్కడెక్కడో పోయినాలేండి నేను. మళ్ళీ ఇంగ్లీష్ మెడిసిన్ వాడినాను, కానీ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసినాయి, ఒళ్ళంతా ఊదడంలాగా వచ్చేసింది. ఆ విధంగా అయింది నాకు అప్పుడు. మళ్ళీ పదకొండు సంవత్సరాల కింద మాకు వేరే వాళ్ళు ఈ డాక్టర్ అడ్రస్సు, డాక్టర్ గురించి చెప్పిన తర్వాత అక్కడికి వెళ్ళి చూపించుకున్నాక హాస్పిటల్లోనే, వేరే వాళ్ళంటే చెప్పలేదు, హాస్పిటల్లో ఇట్లా పలానా సార్ చూస్తాడు ఇట్లా అని అంటే ఆయన కనుక్కొని మళ్ళీ ఆ సార్ దగ్గరికి పోయిన తర్వాతే నాకు బాగా అయింది. కానీ మా ఇంటికి అయితేనే కలియుగ దైవము మనము అంటామే, ఆ విధంగా నన్ను అయితేనా ఆ సారు ఇంత మటుకు లేచి నేను నా పనులు నేను చేసుకుంటానంటే ఆ సార్ ఇచ్చిన మెడిసినే. మనం డబ్బు ఎంత పెట్టినా కానీ ఒక్కొక్కసారి మనకు మంచి మెడిసిన్ ఇయ్యడు. కానీ మన ఇంట్లో వాళ్ళలాగే ఆప్యాయంగా మాట్లాడించి మనము మనకి ఏం డౌట్ ఉన్నా కానీ అడిగితేనా ఓపిగ్గా చెప్తాడు. అంత మంచి సారు. సారు సారు వాళ్ళ అమ్మగారు ఉంటారు. ఇది వచ్చేసి ఇంట్లోనే సార్ చూసేది. సార్ గురించి అయితేనా ఒకటి కాదు రెండు కాదు, నాకైతేనా పూర్తి అయితే నాకుండే లక్షణాలు బాగా కావు, కానీ నాకైతేనా ప్రస్తుతానికైతే బాగుందా లేదా అంటే బాగా కొంచెం బాగుంది. చలికాలము ఇట్లా ఏమన్నా ఇంకా వయసు పెరిగే కొద్దీ నాకుండే లక్షణాలకు వచ్చేసి ఇంకా వచ్చేసి అరుగుదలగానే వస్తుందంట. ఎముకలు అరుగుదలగానే వస్తాయి. కానీ జాగ్రత్తగా తిండి తిని జాగ్రత్తగా మెడిసిన్ వేసుకుంటే ఏం కాదమ్మా అని చెప్పినాడు. ఆ ధైర్యంగానే ఇస్తాడు, సారే ఇస్తాడు. సార్తో పాటు మా వారు ఇంకా కాస్త ధైర్యం ఇస్తాడు నాకు. అందుకై నేను నాకు ఇది ఉందనేది కానీ నేను మర్చిపోయి నా పనులు నేను చేసుకుంటా ఉంటాను. తర్వాత సారు వాళ్ళ ఇంటికి ఎప్పుడు పోయినా ఉదయం కానీ సాయంత్రం కానీ ఏ టైంలో పోయినా భోంచేసే టిఫిన్ టైంకి పోతే టిఫిన్, భోజనం టైం పోతే భోజనం పెట్టి పంపిస్తాడు. ఆప్యాయంగా మనం డబ్బు పెట్టేది కాదు, కానీ అంత ఆప్యాయంగా సార్ మాట్లాడిచ్చి కడుపు నిండా అన్నం పెట్టి, వాళ్ళ అమ్మగారు కానీ అంతే చాలా మంచివారు. ఇంకా సార్ వాళ్ళ ఇంట్లో ఎక్కడ చూసినా మెడిసినే ఉంటుంది. సారు సారు వాళ్ళమ్మ, నేను అమ్మగారు వచ్చేసి ఇక్కడ భోంచేస్తాను. మా వారు సారు వచ్చేసి అక్కడ భోంచేస్తున్నాడు. అంటే అక్కడ టేబుల్ మీద మెడిసిన్ అంతా ఉంది కదా, ఇంకా నలుగురు కూర్చునే కాదనేసేసి ఇక్కడ తింటాన్నాము. ఇంకా అమ్మ వచ్చేసి ఈరోజు ఉండి రేపు ఉదయాన్నే వెళ్ళండి అని అనే వాళ్ళ కూతురులాగా మాట్లాడిస్తుంది. అంత ఆప్యాయంగా మా వారిని కానీ అబ్బాయి అబ్బాయి అని అంటుంది. చాలా ఆప్యాయంగా మాట్లాడిస్తుంది. ఇంకా కాసేపు ఉన్నామా అనిపిస్తుంది. డాక్టర్ దగ్గర పోతే ఎప్పుడెప్పుడు వెళ్దామా అనిపిస్తుంది కదా. సారు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఇచ్చే మాటలు కానీ మనం ఎన్ని క్వశ్చన్ అడిగినా కానీ సారు ఓపికగా విసకిచ్చుకోకుండా సమాధానం ఇస్తాడు. అంత బాగా చూస్తాడు. ప్రతి ఒక్క దానికి కానీ సార్ చూస్తాడు. మీకు ఎవరికన్నా సార్ గురించి కావాలంటేనా నా నా వీడియోలో సా నా నెంబర్ ఉంది కదా, నాకు కాల్ చేస్తే మీకు సారు డీటెయిల్స్ అన్నీ కానీ ఇస్తాను. ఎవరన్నా పోవాలనుకుంటే తిరుపతిలో సారు ఉండేది ఆయుర్వేదికే, అంతా మెడిసిన్ అంతా ఆయుర్వేదికే. సార్ గురించి అయితే సార్ వచ్చేసి హెయిర్ ఆయిల్ కానీ తలకు చేస్తాడు, జుట్టు పెరగడానికి, వెయిట్ లాస్కు ప్రతి ఒక్కదానికి సార్ చూస్తాడు. మళ్ళీ మనకు డాండ్రఫ్ ఎక్కువ ఉన్నా, చుండ్రు ఎక్కువ ఉన్నా, జుట్టు రాలిపోతున్న షాంపూ కానీ తా సారే తయారు చేస్తాడు. సార్ గురించి ఒకటి రెండు కాదులేండి, నాకైతేనా చాలా మేలు. నేను ఇంత మటుకు పారాడుతానను అంటేనా ఒక్క రూమ్లో ఒక మంచం మీద ఉండాల్సిన దాన్ని ఇంత మటుకు పారాడి నా పనులు నేను చేసుకుంటానంటే సా మా వారు డబ్బు పెట్టినాడు, సారు మెడిసిన్ ఇచ్చినాడు, మా అమ్మ మా నాన్న వీళ్ళందరూ సహకారంతోనే ఆ కలియుగ దైవము ధర్మవరం దుర్గమ్మ తల్లి దయతోనే నేను ఇంత మటుకు ఉండేది చెప్తాను. నాకైతేనా చాలా నమ్మకము. ఎవ్వరు పోయినా కానీ డబ్బు అయితే ఖర్చు అవుతుంది, కానీ మనకైతే క్లియర్గా డబ్బు పోయినా ఒక్కొక్కసారి వ్యాధులు బాగానే ఉంటాయి. కొన్ని వ్యాధులు కొంచెం మెడిసిన్ వాడుతానే పోయేటివి ఉంటాయి. అట్లాంటివి అయితేనా క్లియర్ అవుతాయి. నాకు తెలిసినంత వరకు నేను మెడిసిన్ వాడినా కాబట్టి సార్ గురించి చెప్తాను. ఇట్లా అట్లాంటి దాన్నే ఇంత మటుకు లేచి పనులు చేసుకుంటాను.
ఇంకా చిన్న చిన్న వ్యాధులు అయితేనే ఇంకా తొందరగా క్లియర్ అయిపోతాయి. ఆ తర్వాత టైం ఉంటేనా ఇంకా గోవిందరాజ స్వామికి దేవాలయానికి కానీ వెళ్ళినాను. ఇక్కడైతే ఏం తీసుకోలేదులేండి, అన్ని షాపులు చూసినాను. మరొక వీడియోలో కలుద్దాం.